Temple development పనుల భాగంగా VEMULAWADA TEMPLE రోడ్లో ప్రధాన రహదారి విస్తరణ చేపట్టడంతో అక్కడ పలు దుకాణాలు తొలగింపునకు గురవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా దుకాణాల్లో పనిచేస్తున్న గుమస్తాలపై తీవ్ర ప్రభావం చూపింది. ఉపాధి కోల్పోయి కుటుంబాలను పోషించలేని పరిస్థితి నెలకొందని వారు వాపోతున్నారు. శుక్రవారం పట్టణ సిఐటియు కార్యాలయంలో గుమస్తాల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఈ దుకాణాల్లో పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నామని, ఇప్పుడు అన్ని షాపులు పోతున్నాయని, మాకు ఉపాధి లేకపోతే ఎలా బతకాలని ప్రశ్నించారు. వేరే పనికి అనుభవం లేక దుర్భర పరిస్థితిలో జీవిస్తున్నామని, ప్రభుత్వం మాపై కరుణ చూపించి ఉపాధి కల్పించి ఆదుకోవాలని కోరారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు గుర్రం అశోక్, సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎగుమండి ఎల్లారెడ్డి మాట్లాడుతూ దుకాణాల్లో పనిచేసే గుమస్తాలను ప్రభుత్వం విస్మరించకూడదని, ఏదో రూపంలో వారికి ఉపాధి కల్పించి వారికి సరైన న్యాయంగా చేయాలని కోరారు. ఈ సమావేశంలో గుమస్తాలు ప్రకాష్, రాజు, శివ, సాయి తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ నియోజకవర్గం సిఐటి ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా RAJANNA TEMPLE డెవలప్మెంట్ కొరకు షాపులన్నీ కూలగొట్టడం జరుగుతుంది. మేము డెవలప్మెంట్ను స్వాగతిస్తున్నాం సిఐటియుగా, కానీ షాపులలో పనిచేసే వర్కర్స్ జీవనోపాధి పోతుంది కాబట్టి ప్రభుత్వము ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆలోచించి అలా పనిచేసే షాపుల్లో, బెల్లం షాపులలో, అక్కడ ఉన్నటువంటి టెంపుల్ ముందట ఉన్నటువంటి షాపులలో పనిచేసే గుమస్తాలందరికీ జీవనోపాధి పోతుంది కాబట్టి వాళ్ళందరికీ ప్రభుత్వము జీవనోపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని సిఐటియు వేములవాడ నియోజకవర్గం తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. లేని పక్షంలో కార్మికులందరినీ, ఆ గుమస్తాలందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాటం చేయవలసి వస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆలోచించి ఆ వర్కర్లందరికీ ఏదో రకంగా టెంపులనన్నా ఏదో రకంగా వాళ్లకు జీవనోపాధి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచించాలి. మేము సిఐటి జిల్లా కమిటీ తరఫున ఈ డెవలప్మెంట్ను ఆహ్వానిస్తున్నాము. కానీ డెవలప్మెంటు చేస్తున్నామనే దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు కూలిపోయే యజమానులకు కూడా నష్టపరిహారము కరెక్ట్ పద్ధతిలో ఇవ్వాలి. వాళ్ళు ఇక్కడ కూలిపోతే బయట కొనుక్కునే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకు నిజమైన బెనిఫిట్ అందించే విధంగా కూడా చూడాలి.
వాళ్ళకు జాగాలు ఇచ్చి, వాళ్ళకు నష్టపోయినందుకు డబ్బులు ఇచ్చి జాగ కూడా ఇచ్చే ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ వర్కర్లకు కూడా జీవనోపాధి కల్పించాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. వర్కర్లకు జీవనోపాధి కల్పించకపోతే వారితో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసి వాళ్ళకు జీవనోపాధి కల్పించేదాకా పోరాటం.
సిఐటి ఆఫీసులో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా వేములవాడ పట్టణంలో రోడ్ల వెడల్పులో భాగంగా అందులో దుకాణాలు పోతున్న సందర్భంగా మరి అందులో పనిచేసే గుమస్తాలు మరి వారు అందరూ మా సిఐటి ఆఫీస్కు రావడం జరిగింది. మరి వారికి ఏదైనా ఆలోచన చేయాలి ప్రభుత్వం. ప్రభుత్వం ఏదైనా ఆలోచించి వారికి జీవనోపాధి కొరకు వారికి ఏదైనా ఒక మార్గం చూపించాలని, జీవనోపాధి చూపించాలని మేము సిఐటి తరఫున కోరుతున్నాం.